అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Sage Media. నేను కుటుంబరావుని. షైనింగ్ స్టార్స్ అవార్డుల ప్రదానోత్సవంలో రాజ్యసభ సభ్యులు పాకా సత్యనారాయణ. ప్రభుత్వ విద్యా వ్యవస్థను ప్రైవేటు రంగానికి మించి అద్భుతంగా తీర్చిదిద్దాలన్న లక్ష్యంతో విద్యారంగంలో అనేక సంస్కరణలు తెస్తున్నామని, అహర్నిశలు కష్టపడి పనిచేస్తున్న సంస్కరణల ద్వారా రాబోయే నాలుగేళ్లలో అద్భుతమైన ఫలితాలు సాధిస్తుందని రాజ్యసభ సభ్యులు శ్రీ పాకా వెంకట సత్యనారాయణ గారు పేర్కొన్నారు. పశ్చిమ గోదావరి జిల్లాలో పదవ తరగతి ఇంటర్మీడియట్లో అత్యుత్తమ ప్రతిభ కనపరిచిన వారిని ప్రోత్సహించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన షైనింగ్ స్టార్స్ అవార్డ్స్ రెండు వేల ఇరవై ఐదులో భాగంగా పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో నిర్వహించిన కార్యక్రమానికి శ్రీ పాకా సత్యనారాయణ గారు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. మెరుగైన ఫలితాల సాధనకు వంద రోజుల యాక్షన్ ప్లాను. ఈ సందర్భంగా పశ్చిమ గోదావరి జిల్లాలో పదవ తరగతిలో ప్రతిభ కనపరిచిన నూట పంతొమ్మిది మంది విద్యార్థులకు ఇరవై వేలు చొప్పున ఇరవై మూడు లక్షల ఎనభై వేల రూపాయలని అందజేశారు. అదేవిధంగా ఇంటర్మీడియట్లో ప్రతిభ కనబర్చిన ముప్పై నాలుగు మందికి ఆరు లక్షల ఎనభై వేల రూపాయలు శ్రీ పాకా సత్యనారాయణ గారు అవార్డులు అందజేశారు. ఈ సందర్భంగా పాకా మాట్లాడుతూ మెరుగైన ఫలితాల సాధనకు వంద రోజుల యాక్షన్ ప్లాను అమలు చేస్తున్నామన్నారు. ప్రభుత్వ జూనియర్ కాలేజీల్లో పుస్తకాలు, మధ్యాహ్న భోజన పథకం ప్రవేశపెట్టాం. ఇది సంస్కరణలో తొలి అడుగు మాత్రమే. మీరు ఆంధ్రప్రదేశ్ బిడ్డలు, మీ ప్రతిభను గుర్తించే బాధ్యత ప్రభుత్వంపై ఉందన్నారు. ఉన్నత చదువులు చదివి తిరిగి పాఠశాలలకు సేవ చేయాలని, రాబోయే రోజుల్లో ప్రభుత్వ విద్యార్థులు ఉన్నత చదువులు చదివి తిరిగి మీ పాఠశాలలకు సేవ చేయాలన్నారు. సాధించిన విజయాలు భారతదేశానికి తెలియజేయాల్సిన అవసరం ఉందని, పేదరికం నుంచి బయటపడటానికి చదువే ఏకైక మార్గమన్నారు. జీవితంలో ఏం కోల్పోయినా చదువును ఎవరు దూరం చేయలేరన్న హ్యాట్రిక్ సాధించిన పశ్చిమ గోదావరి జిల్లా ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు, విద్యార్థులకు అభినందనలు తెలియజేశారు. ప్రభుత్వ విద్యను బలోపేతం చేయాలనే లక్ష్యంతో అనేక సంస్కరణలు ప్రభుత్వం తెస్తుంది అన్నారు. పిల్లలకు మంచి భవిష్యత్తు కల్పించాలని ప్రధాని, ముఖ్యమంత్రి ఆలోచనలకు అనుగుణంగా పనిచేస్తున్నామని అన్నారు. మీకు అద్భుతమైన ఫౌండేషన్ ఉంది. అవకాశాలను నిచ్చెన మెట్లుగా ఉపయోగించుకొని మీరు ఉన్నత శిఖరాలకు ఎదగాలని, మీకు ప్రభుత్వం అండగా ఉంటుందని అన్నారు. పదో తరగతి విద్యార్థులకు ఇప్పటి నుంచే అసలు పరీక్ష మొదలవుతుందని, దాని పేరే జీవితం అన్నారు. పరీక్ష పెట్టే భగవంతుడికే, జయించే శక్తి కూడా ఆ దేవుడే ఇస్తాడు. కష్టాలు అందరికీ ఉంటాయి. వాటిని అధిగమించి లక్ష్యాన్ని చేరుకున్న వారే విజేతలుగా నిలుస్తారు. విద్యార్థులు ప్రశ్నించటం ద్వారా తమ అనుమానాలను నివృత్తి చేసుకోవాలన్నారు.
కార్యక్రమానికి విచ్చేసినటువంటి విద్యార్థులు విద్యార్థులు మరి తల్లిదండ్రులు అందరికీ కూడా నా యొక్క నమస్కారం.
చాలా విషయాలు స్థానిక ఎమ్మెల్యే గారు మనం ముందుంచడం జరిగింది. దురదృష్టమైనటువంటి విషయం ఏంటంటే, పుస్తక జ్ఞానంలో అగ్రస్థానంలోకి వెళ్తాము, ప్రపంచ జ్ఞానంలో తక్కువ స్థాయిలోకి వచ్చేస్తాం. చదువు వస్తుంది తప్ప సంస్కారానికి దూరంగా వెళ్ళేటటువంటి విషయం జరుగుతుంది. సంస్కారం లేనటువంటి చదువు నిరర్థకం. చదువు ఎంత ముఖ్యమో, చదువు ద్వారా సాధించవలసిన కేవలం మార్కులే కాదు, జ్ఞానాన్ని సా సముపార్జించాలి. నీ యొక్క చదువు నీ జాతికి, ఈ దేశానికి ఉపయోగపడేటటువంటి ఆలోచన విధానం కావలసినటువంటి పరిస్థితి అంతర్గతంగా ఆలోచన చేయవలసిన పరిస్థితి ఉంది. తల్లిదండ్రులు పిల్లల్ని పోటీ పెట్టేటటువంటి పరిస్థితి వచ్చింది. ఆ పక్కింటి ఆవిడ చూడు, ఆ పక్కింటి అబ్బాయిని చూడు, వాడికి తొంభై తొమ్మిది వచ్చినాయి, నీకు రాలేదు, ఇటువంటి పోటీ అనేటటువంటి విషయం వచ్చింది. దయచేసి ఇటువంటి పోటీ ఆలోచన ముందు తల్లిదండ్రులు విరమించుకోవాలి. తెలివైనటువంటి తల్లిదండ్రులు సైకాలజిస్టులు చెప్పేటటువంటి విషయం ఏంటంటే, నీ పిల్లలు ఎందులో ప్రతిభా పాటవాలు కలిగి ఉంటారో దాన్ని గుర్తించి ఆ రంగంలో పెంచేటటువంటి ప్రయత్నం చూడాలి. ఈనాడు అనేక రంగాలు ఉన్నాయి. క్రీడా రంగం ఉంది, అదే రకంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లో అనేక రంగాలు ఉన్నాయి. ఈ రకమైనటువంటి అనేక రంగాల్లో విశేషమైనటువంటి ప్రతిభా పాఠవాలు ఒక అతను ఫోటోగ్రఫీలో ఇంటర్నేషనల్ అవార్డు తీసుకున్నారు, ఇంకొక ఆయన ఫిల్మ్ మేకింగ్ లో అవార్డు తీసుకున్నారు. అంటే అనేక రంగాలు సమాజంలో ఉన్నాయి. కాకపోతే పెద్దవాళ్ళు తాము సాధించలేనిది పిల్లల ద్వారా సాధించాలనేటటువంటి ఒక పెట్టుబడిదారీ మనస్తత్వానికి తల్లిదండ్రులు రావడం అనేది దురదృష్టమైనటువంటి విషయం. ఇంకా నా స్వానుభవం మీద నేను చూసినటువంటి విషయం. నువ్వు చదవలేవు, నీ పిల్లవాడికి ఖరీదైనటువంటి కాన్వెంట్లో వేస్తావు, నీ మీద కొన్ని లక్షలు ఖర్చు పెడుతున్నాను, నువ్వు ఆశించిన ఫలితం రాలేదని చెప్పి చిన్న మనసు మీద పదే పదే గాయం చేసేటటువంటి పరిస్థితి కూడా మనం చూస్తాం. ఇటువంటి వైరుధ్యం కలిగినటువంటి సమాజంలో ఒక పక్క కార్పొరేట్ రంగం ఉండగా, మరొక ప్రక్క ప్రభుత్వ రంగ పాఠశాలలో ఈ రోజు ఎంత విశేషమైనటువంటి ప్రతిభావంతులైనటువంటి విద్యార్థులు ఇక్కడి నుంచి తయారు చేస్తున్నారంటే, మనము ప్రభుత్వ పాఠశాల యొక్క ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల యొక్క ప్రతిభా పాఠవాలకి మనందరూ కూడా నీరాజన పలకవలసినటువంటి సందర్భం చెప్పి తెలియజేస్తూ ఉంటాం. కారణం ఏంటంటే, క్వాలిఫైడ్ టీచర్స్ ఏమో గవర్నమెంట్ స్కూల్స్ లో ఉంటారు, అన్క్వాలిఫైడ్ టీచర్స్ అందరూ కూడా ఏమో కార్పొరేట్ స్కూల్స్ లో ఉంటారు. జీతాలు ఏమో అక్కడ లక్షల్లో పెడతారు, ఇక్కడ కనీసం ఉచితంగా భోజనం పెట్టి, మధ్యాహ్న భోజనం పెట్టి సౌకర్యాలు కల్పిస్తానంటే ఒక చెడు అభిప్రాయాన్ని కలిగించి ప్రభుత్వ పాఠశాల అవి ఎందుకు అనేటటువంటి ఒక ఆలోచనకి నిర్మాణం చేసేటటువంటి ఒక వర్గం కూడా సమాజంలో ఉంది. కానీ వాస్తవంగా ప్రతిభావంతులైనటువంటి ఉపాధ్యాయులు ఉపాధ్యాయులు ఎక్కడ ఉంటారంటే గవర్నమెంట్ స్కూల్స్ లో ఉంటారు. ఈ కార్పొరేట్ రంగంలో ఉన్నటువంటి వాడు కేవలం ఏంటంటే వాడి సూటు బూటు, వాడి యాటిట్యూడ్, వాడు మాట్లాడేటటువంటి అన్ని అన్ని కూడా చెప్పే పరిస్థితి. అంటే నాకున్నటువంటి వ్యక్తిగతమైనటువంటి అనుభవం నేను చెప్తున్నాను. నా తల్లి నా తండ్రి గారు పదమూడు ఏళ్ళ కాలం చేయటం, మా తల్లి గారు చదువులేని కారణంలో నేనేం చదవాలో కూడా నాకు తెలియనటువంటి పరిస్థితుల్లో నేను ఎయిత్ క్లాస్లో చదువుతున్నటువంటి సందర్భంలో మా దగ్గర మెట్రికులేషన్లోకి వెళ్ళి జాయిన్ అయ్యాను. మెట్రికులేషన్ జాయిన్ అయినప్పుడు మా పక్కన ఉన్నటువంటి మాస్టర్ అడిగాడు. మాస్టర్ అడిగాడు, ఏమైనా నీకు లెక్కలంటే భయమా, సైన్స్ అంటే భయమా? లెక్కలంటే భయం మాస్టర్. అయితే మీకు బైసీ తీసుకోమని చెప్పి బయాలజీ అండ్ కెమిస్ట్రీ మెట్రికులేషన్లో పాస్ అయ్యాను. బయాలజీ చదివిన తర్వాత మెట్రికులేషన్ పాస్ అయిన తర్వాత ఇంటర్మీడియట్ జాయిన్ అయినప్పుడు నాకు సైన్స్ అంటే భయం అండి, లెక్కలంటే కూడా భయం, కాబట్టి ఇంటర్మీడియట్ ఏం జాయిన్ అవ్వాలి? జియోగ్రఫీ అయితే కొంచెం తేలిగ్గా ఉంటుంది, geography, history and politics G H P కింద మీరు చేయండి అని చెప్పి అది చేసి జియాలజీ జియోగ్రఫీ కూడా టైట్గా ఉంది. బిఏలో జాయిన్ అయ్యేటప్పటికీ ఇది వేస్ట్గా ఉంది కాబట్టి మూడు థియరీ సబ్జెక్టులు చదవడం మీకు బాగుంటుంది అని చెప్తే హిస్టరీ, ఎకనామిక్స్, పాలిటిక్స్ చదివాను. హిస్టరీ, ఎకనామిక్స్, పాలిటిక్స్ చదివిన తర్వాత ఎంఏలో అప్లికేషన్ పెడితే ఈ మూడు కష్టంగా ఉంటే సోషల్ వర్క్ వెళ్దాం. సోషల్ వర్క్ వెళ్ళిన తర్వాత సోషల్ వర్క్లో ఏం చేయాలి స్పెషలైజేషన్ అంటే ఆంధ్ర యూనివర్సిటీ మొత్తానికి ఆ సంవత్సరం నేను ఒక్కడే అందరూ వదిలేసిన కోర్సు ఉంటుంది క్రిమినాలజీ అనేది ఒకటి నేను చదివాను. నా ఒక్కడి కోసం పేపర్ తయారు చేస్తే నేను రాశాను, నాకు ఒకటే మాస్టర్, నేను ఒకటే స్టూడెంట్, ఆయన రాకపోయినా సరే నేను రాకపోయినా సరే. సో ఎంఏ పూర్తి చేస్తాను. ఎంఏ పూర్తి చేసిన తర్వాత లా చేస్తాను. అయితే నాకు History, biology, chemistry, geography, criminology ఇన్ని చేశాననేటటువంటి సంతోషం వ్యక్తపరచాలా, అసలు ఇందులో కూడా నేను సరైనటువంటి ప్రాధాన్యత లేదనేటటువంటి విషయాన్ని బాధపడాలనేటువంటి విషయం నా వ్యక్తిగతమైన జీవితం నాకు నేర్పించింది. దీనివల్ల నేను కోల్పోయింది ఏంటంటే సింక్రనైజేషన్ ఆఫ్ ఎడ్యుకేషన్ సిస్టమ్ అనే మాట. How to synchronize the education system, ఎట్లా సింక్రనైజ్ చేస్తాం అంటే మనం ఎప్పుడైనా సరే స్టూడెంట్ యొక్క యాటిట్యూడ్ అబ్దుల్ కలాం గారు చెప్తారు, వారు మార్నింగ్ చేసిన తర్వాత కొన్ని ఆలోచనలు చేయమని చెప్పే పరిస్థితి ఉంటుంది. మీకు ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు ఆ ఇంట్రెస్ట్ని అట్రిబ్యూట్ చేసేటటువంటి పరిస్థితి చూడాలి. దాని ద్వారా మీరు అనుకున్నటువంటి ఫలితాలు సాధించేటటువంటి ప్రయత్నం మనం చేయాలనేటువంటి విషయం చెప్పాం. నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత టుడే న్యూ ఎడ్యుకేషన్ పాలసీని ఇంట్రడ్యూస్ చేశారు టూ థౌజండ్ ట్వంటీ ట్వంటీ.
న్యూ ఎడ్యుకేషన్ పాలసీ సిస్టమ్ ఏంటంటే విద్య రెండు రకాలుగా మారిపోయింది. విద్య విజ్ఞానం కొరకు, విద్య ఉపాధి కొరకు. ఎవరు ఈ రోజు ఏం చేస్తున్నాం, నెలకి రెండు లక్షలు రావాలి, మూడు లక్షలు రావాలి, అమెరికా వెళ్ళాలి, ఆస్ట్రేలియా వెళ్ళాలి, లేదా ఇంగ్లాండ్ వెళ్ళాలి, మనకి డాలర్స్ రావాలి, పౌండ్స్ రావాలి అనేటటువంటి ఒక కమర్షియల్ యాటిట్యూడ్ తోటి ఎడ్యుకేషన్ సిస్టమ్ అంతా కూడా మారిపోయిన తర్వాత మనకి పై అల్టిమేట్ థింగ్ ఏంటంటే ఎక్కువ డబ్బు ఎవరు సంపాదిస్తారు, end of the day cash ఇందులో ఎక్కువ వస్తుంది. ఈ రకమైనటువంటి యోచన వచ్చినప్పుడు ఈ ప్రభుత్వ రంగ వ్యవస్థలో ఉండుకున్నటువంటి ఈ విధానం వల్ల, గ్లోబలైజేషన్ అయినటువంటి సిస్టమ్ వల్ల మనకి మనం చదివే చదువుకి ఎదర ఆ రకమైనటువంటి వేకెన్సీస్ ఉంటాయా లేదా అనేటటువంటి విషయాన్ని మనం స్పష్టంగా చూడాల్సి అవసరం ఉంది. మేము చదువుకునే రోజుల్లో అసలు భీమవరంలో అసలు ఇంజనీరింగ్ కాలేజీ లేదు. కర్ణాటకలో ఇరవై వేలు ఇరవై ఐదు వేలు కంటే ఒక ఇంజనీరింగ్ సీట్ వచ్చేది. ఈ రోజు ఆ రకమైనటువంటి పరిస్థితి కాదు. ఒక భీమవరంలోనే దాదాపుగా ఎనిమిది ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయి. కాలేజీకి వచ్చి ఐదు బ్రాంచ్లు ఉన్నాయి. బ్రాంచ్కి వచ్చి నలభై మంది స్టూడెంట్స్, ఐదు నలభై రెండు వందల మంది ఒక ఒక్కొక్క చోట తయారవుతామంటే ఇంతమందికి ఉత్పత్తి చేసేటట్టు కేవలం వచ్చింది భీమవరం. వీళ్ళకి అక్కడ అకామిడేషన్ ఉందా లేదా, ఒక టెన్ ఇయర్స్ తర్వాత ఈ బ్యాచ్ అక్కడికి ఉద్యోగాలు సంపాదించగలరా లేదా, ఈ రకమైనటువంటి యోచన కూడా ఆలోచన చేయాల్సిన పరిస్థితి. దీనికి ప్రత్యామ్నాయ పరిస్థితులు కూడా చాలా వచ్చే పరిస్థితి, డిమాండ్ ఉన్నటువంటి కోర్సులు పెట్టలేదు. ఈ మధ్యకాలంలో నేను ఇవన్నీ చూస్తున్నప్పుడు యావరేజ్ బిలో యావరేజ్ ఆ ఫ్యామిలీకి ఉన్నటువంటి కెపాసిటీ, ఆ పిల్లలకు ఉండేటటువంటి మెంటల్ స్టెబిలిటీస్ ఇవన్నీ కూడా కన్సిడర్ చేసిన తర్వాత నా అనుభవంలో నేను చూసినటువంటి విషయం ఏంటంటే కొన్ని కోర్సెస్ ఉన్నాయి, మల్టిపుల్ పబ్లిక్ హెల్త్ అని ఒకటి, అలాగే ఎంఎల్టీ మల్టీ ల్యాబ్ టెక్నీషియన్ అని వొకేషనల్ కోర్సెస్ చిన్న చిన్న కోర్సెస్ ఉన్నాయి. దాని ద్వారా కూడా ఇన్స్టెంట్ గా పది పదిహేను వేల రూపాయలు తెచ్చుకుని ఇటువంటి అట్టడుగు స్థాయి వర్గాలకు చెందినటువంటి చదువు దానికి సంబంధించిన విషయాలన్నీ కూడా. కాబట్టి ఈ రోజు నాకు అనిపించేది ఏంటంటే కేవలం విద్య చెప్పడమే కాదు, ఈ విద్య వల్ల ఉపాధి వచ్చేటటువంటి ప్రయత్నంలో ఆ పిల్లలు సరైనటువంటి ప్లేస్ లో పెట్టేటటువంటి పరిస్థితి ఒకటి, ఈ విద్యతో పాటు జ్ఞానాన్ని, సమాజ సేవని, సమాజ హితాన్ని చూపించేటటువంటి ప్రయత్నం ఒకటి, క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ కావాలి. పూర్వం మోరల్ సైన్స్ ఉంటుంది, morals and morals and ethics ఉండేది, అవి తగ్గకుండా చూసుకోవాల్సిన పరిస్థితి. సమాజం మీద ఈ రకమైన ప్రభావం. న్యూ ఎడ్యుకేషన్ పాలసీలో జీడిపిలో టోటల్గా three percent six percent increase చేశారు మోడీ గారి గవర్నమెంట్. సిక్స్ పర్సెంట్ ఇంక్రీజ్ చేస్తే చాలా చోట్ల నాడు నేడు పేరు మీద ఆంధ్రప్రదేశ్ లో కట్టినటువంటి బడులన్నీ కూడా కార్పొరేట్ రంగాలతో పాటు సమస్థాయిలో తీసుకొచ్చేటువంటి కెపాసిటీ. ఈ రకంగా ఎడ్యుకేషన్ సిస్టమ్ ఏంటంటే ఎడ్యుకేషన్ కేవలం చదివి ఒకటే ఒక కంప్యూటర్ మెడికల్ లేదా దీనికి ఇంజనీరింగ్ అండ్ లాయర్ ఒకటే కాదు, చాలా ఉన్నాయి. ఇప్పుడు ఫిషరీస్ ఉన్నాయి, ఫిషరీస్ డెవలప్మెంట్, ఫిషరీస్ లో ఫిష్ మెడిసిన్ ఉంది, ఫిష్ మెడిసిన్ సంబంధించి కంటామినేషన్ దాన్ని చెక్ చేసేటటువంటి ల్యాబ్స్ ఉన్నాయి, హ్యూమన్ ల్యాబ్స్ ఉన్నాయి, రేడియాలజీలో ఉన్నాయి, అనేక రకాల ఫార్మసీ, ఫార్మాస్యూటికల్స్, అనేక రకాలైనటువంటి విద్యలు ఉన్నాయి. వీటన్నిటి మీద కూడా అవగాహన సమస్తంగా పెంచుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇటువంటి విషయాలన్నీ కూడా ప్రభుత్వ రంగ పాఠశాలలో ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు వారి వారి ఉపాధ్యాయులు కూడా చెప్తారని రాబోయేటటువంటి రోజుల్లో ఇన్ the next moment. ఎందుకంటే రెట్టించినటువంటి సంఖ్యతోటి ఈ స్టార్స్ యొక్క కార్యక్రమాన్ని సంఖ్యతో మనం జరుపుకుందామని, క్వాలిటీ అండ్ క్వాంటిటీ కూడా పెరుగుతుందనేటటువంటి ఒక ఆశాభావంతో నాకు ఈ అవకాశం కల్పించి మీ ముందు నిలబడి నాలుగు మాటలు చెప్పేటువంటి అవకాశం కల్పించినటువంటి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ద్వారా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను. సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
గుత్తుల జ్యోత్స్న, పుచ్చకాయల శరణ్య, మానుపాటి దేవి ప్రసన్న వీరి ముగ్గురికి కూడా మెడల్, ఆంధ్రప్రదేశ్ ప్రదేశ్ ప్రభుత్వం వారి సర్టిఫికెట్ ఆఫ్ మెరిట్ మరియు ఇరవై వేల రూపాయల నగదు పురస్కారాన్ని వీరందరికీ కూడా అందించడం జరుగుతుంది. నెక్స్ట్ ఆకివీడు మండల్ ఏడవ నెంబర్ నుండి పదమూడవ నెంబర్ వరకు మీరు లైన్ గా వచ్చి ఇక్కడ మెట్ల దగ్గర నుంచుకోవాలని కోరుచున్నాం. ఓకే, ఆ ఆరుగురు విద్యార్థులు ఎండపల్లి రేష్మశ్రీ రెడీగా ఉండమ్మా. తోట యజ్ఞ, మంత్రి నితీష, చింతల ప్రణయశ్రీ, బొంగ హన్సిత, చదలవాడ సుగంధిని, మేకల అను, వీరు ఏడుగురు కూడా లైన్గా నుంచోవాలి. ఆకివీడు మండలం. ఈ షైనింగ్ స్టార్ విద్యార్థులందరికీ కూడా దయచేసి ఎవరు వెళ్ళదండి. కార్యక్రమం అయిన వెంటనే ఇక్కడ భోజనం ఏర్పాటు చేశాం, దాన్ని కూడా స్వీకరించి వెళ్ళవలసిందిగా కోరుచున్నాం. ఈ షైనింగ్ స్టార్స్ అందరికీ కూడా medal, certificate of merit from Andhra Pradesh government, department of school education మరియు ఇరవై వేల రూపాయల చెక్ ని అందించడం జరుగుతుంది ప్రతి షైనింగ్ స్టార్ కి. బొంగ హన్సిత, చదలవాడ సుగంధిని, మేకల అను.
మనందరిలో కలిగే విధంగా మన రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుంది. చదువు అనేది లేనిదే ఆ మనిషి అభివృద్ధి సాధించలేడు పోవాలి. ఈరోజు మీ అందరిని చూస్తుంటే నాకెంతో ముచ్చటగా సంతోషంగా ఉంది. దేశానికి భావి భారత పౌరులు మీరే.
మీ చదువు వల్ల.
కార్యక్రమంలో జిల్లా కలెక్టర్, డిఈఓ, స్థానిక శాసనసభ్యులు, పలువురు ప్రముఖులు పాల్గొన్నారు. ఇది ఈనాటి వీడియో. మరి ఈ వీడియో చూసిన వారు తప్పనిసరిగా లైక్ చేసి షేర్ చేయండి. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి Sage Media. అందరికీ ధన్యవాదాలతో మీ కుటుంబరావు.